ఒక విషయం చెప్తా అండి దాడి జరిగితే నా మొహం మీద ఒక దెబ్బ అన్న వాడతారు దెబ్బలు ఏమైనా ఉన్నాయో చూసుకున్నా అయినా వాడు చెప్తే గుర్తుపెట్టుకోండి అది అది జరిగినా నేను తను ఎలా రికవరీ చేయాలో తెలుసు నేను ప్రెస్ ప్రసమిట్ పెట్టుకుని మాట్లాడతాను తెలుసు చేసిన తప్పును నిలదీయగలను నా నా చేపల పులుసు మీద పడితే నా మీద పడ్డట్టే నా చేపల అంటే నా దగ్గర తీసుకున్న వాళ్ళు కావచ్చు నేను ఇచ్చేవాళ్ళు కావచ్చు నాకు కావచ్చు నేను అంత ఈజీగా నేను అంత ఈజీగా ఇన్నోసెంట్ నేను కాదు నేను నేను జగన్మోహన్ రెడ్డినే జగన్మోహన్ రెడ్డినే నేను ఎలక్షన్స్ ముందే ప్రశ్నించిన వాడిని నేను ఎవరైనా నా దాని మీద దాడి జరిగితే నేను నేను ఎక్కువ పెడతాను ఇప్పుడు ఇప్పుడు విజయవాడలో నేను పెడతాను ఎవడన్నా ఆపని చెప్పి చూద్దాం విజయవాడలో నా నాకు తెలిసిన ఒక ఫ్రాంచైజీ ఓనర్ తీసుకున్నాడు నేను కూడా అందులో భాగంగా ఈరోజు విజయవాడలో పెడుతున్నా కొత్త రాజధానిలో పెడుతున్నా ఎవడు చాపుతాడు ఆపని చెప్పి చూద్దాం నేను ఆడే ఉంటాను ఆ రోజు ఏ దాడి చేస్తారో చేయమని చెప్పు నేను ఆడే ఉంటాను గుమ్మడికాయ నేనే కొడతా నేనే వడ్డిస్తా నేనే కూర వండుతా ఎవరు దాడి చేస్తారు చేయమని చెప్పు నేను ఆ రోజు కూడా ముందు రోజు ప్రెస్ మీట్ పెడతా విజయవాడలో నేను పెట్టే నిలుపు పెద్ద చేపలు పోసుకొని ఎవరు దాడి చేస్తారో చూద్దాం రా మనం ఏమంత ఈజీ ఇది ప్రజాస్వామ్యం ఇది ప్రజల కొరకు ప్రజల యొక్క ప్రజల చేత రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్న ప్రజలు మనం ఇష్టప్రకారం వచ్చి దాడులు చేస్తుంటే లా ఎట్టయింది పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టపోతుంది సెక్షన్లు ఎట్టపోతాయి ప్రజలు ఎట్టపోతారు మీడియా ఎట్టబోతుంది ఆడిపోతే సీసీ కెమెరా లేకపోతే అంత ఈజీ అనుకున్నాడు ఒకటి మీద ఒక దాడి చేయాలంటే అంత ఈజీగా ఉండదు దేని మీద దాడి చేసినా అది నా మీద చేసినట్టే అంత ఈజీగా నేను వదిలిపెట్ట నాకు ఇప్పుడు నీకు ఒకటి గుర్తు పెట్టుకో ఇప్పుడు ఒక మెసో పోయినావు అన్నం తిన్నావు ఏమో అమ్మ పచ్చడి లేదు అన్నాడు ఆడుంటే ఇంకా నా మెస్ అవ్వద్దు అన్నాడు ఆ మెస్స మెసో పోతా ఏమో నూట యాభై రూపాయలు డబ్బులు తీసుకున్నావు మెసలో భోజనం పెట్టావు సాంబార్ బాలేదు పచ్చ బాలేదు ఒక హితువు చెప్పావు అత మాత్రం నువ్వు నా మెసకు రావద్దు అన్నాడు నీ మెసకు రాను ఇంకో లేదా మా ఇంట్లో తింటా లేదు నేను వండుకుంటా లేదా పెరుగు పెట్టు లేదా స్విగ్గీ జొమాటో పెట్టుకుంటా అత మాత్రాడు అల్లు అర్జున్ గారు సినిమాలో మాత్రమే చెయ్యాలని రాసి పెట్టుందా మీరు అడిగారు కదా నేను ఆయన నిందించట్లే వచ్చిన దానికి నేను తప్పించుకోకూడదు నేను తప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు అది నేను అల్లా సినిమా ఇండస్ట్రీ చిత్తూరు నాగర్ గారి టైంలో నుంచి చిరంజీవి గారి టైం వరకు వచ్చింది కెమెరామ్యాన్లు విఎస్ఆర్ సౌన్ గారి దగ్గర నుంచి చోటా గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు వచ్చింది కమిడియన్లు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఫిలిం ఛాంబరు ప్రొడ్యూసర్ కౌన్సిల్ జూనియర్ ఆర్టిస్ట్ సంఘం ఏమన్నా కెమెరా సంఘం కెమెరా ఆర్టిస్ట్లు కెమెరా మేనిస్ట్ ఇవన్నీ పెద్ద పెద్ద క్రాఫ్ట్స్ అవి ఎవ్వరు ఏ దాన్ని అణిచివేయలేరు నాకు ఆ రోజు జరిగి తప్పనిపించిందా నేను చెప్పా ఈరోజు నిలబడ్డాను అంతే నేను ఆ విషయం ఇంకెనక తగ్గను ఇప్పుడు మీరు అడగకపోతే నేను చెప్పేవాడు కాదు ఎప్పటికైనా కట్టుబడి ఉంటా నీకు దమ్ముంటే నేను బతుకున్న తాను నన్ను రోజు ప్రశ్నిస్తూ ఉండు నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా పోతామండి ఏ రోజు బాము షుగర్ వస్తే పావట్లేదా థైరాయిడ్ వస్తే పావట్లేదా అంతు పట్టిన జబ్బు వస్తే పావట్లేదా ఎదిరించిపోదాం ప్రశ్నించిపోదాం ఎదురు ఎదురు క్వశ్చన్ చేసిపోదాం దాంట్లో